అర్జున, చివరగా నీకు నేను అందించే అత్యంత గోప్యమైన జ్ఞానం ఏంటంటే, ఇప్పటివరకు నేను వివరించిన ఈ శాశ్వత సత్యాలను భక్తితో ఇతరులకు వివరిస్తారో వారు నన్ను ఎంతో ప్రసన్నపరుస్తారు. వారు నా సేవకులలో అగ్రగణ్యులు. నన్ను చేరడానికి ఇదే మార్గం. ఎవరైనా నా సందేశాన్ని ఇతరులకు పంచితే అతడే నిజమైన దేవత సేవకుడు. కాని దీని అహంకారం నిండిన వారికి, భక్తి లేని వారికి చెప్పొద్దు, ఎందుకంటే వారు వాటిని అపహాస్యం చేస్తారు.
మానవ జీవిత సాఫల్యాన్ని నిర్ణయించేవి అయినటువంటి బుద్ధి, మనస్సు, ఆత్మ మరియు శరీరాల గురించి వివరించే చిన్న ప్రయత్నమే Bhagavadgita a manual for life series. మీకు నచ్చితే లైక్ చేయండి, వేరే వాళ్లకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదములు.